తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. మనతో పాటు ఉన్నారు Suman TV chief editor Keshav గారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కొన్ని నెలలుగా రాజధాని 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 గురించి మాట్లాడుకునే అవకాశం వచ్చింది.
<laughs>
మర్చిపోయిన వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
అసలు రాజధాని గెజిట్ ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉండొచ్చు సార్? చాలా స్పీడ్గా జరుగుతున్నాయి పనులు కూడా.
అంటే రాజధాని నిర్మాణానికి సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఆంధ్రప్రదేశ్కి ఒకటే రాజధాని, ఉమ్మడి రాజధాని అనే కాన్సెప్ట్ లేదు. అలానే మూడు రాజధానులు అనే చర్చకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేసింది.
అవకాశం లేదు.
హైకోర్టుకి సంబంధించి ఒక డివిజన్ బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడానికి చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఓకే.
విశాఖనేమో IT కారిడార్గా, ఫార్మా హబ్గా చేసే పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. సో ఇక అమరావతికి సంబంధించి నిర్మాణ ప్రక్రియ, నిర్మాణ పరంపర ముందుకు తీసుకెళ్ళాలి. దీనిపైన అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసే పనిలో ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది, 5 ఏళ్ళు ఇచ్చినా చంద్రబాబు నాయుడు ఎందుకు కట్టలేదు అనేటువంటి విమర్శ అప్పుడు చేశారు. ఇప్పుడు కూడా 8 నెలలైనా ఇంకా ఎందుకు మొదలు కాలేదు అనేటువంటి చర్చ ఇంకా ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది 8వ నెలలోకి ఎంటర్ అయ్యాం మనం. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ సిస్టంలో ఏదైనా కానీ ప్రొసీజర్ అనేది చాలా ముఖ్యం. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఏపీసీఆర్డీఏని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విస్తరించింది. అంటే గతంలో నోటిఫై చేసినటువంటి ఏరియాని కాకుండా అదనంగా అటు పల్నాడు జిల్లాలో కొన్ని గ్రామాలని, ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని గ్రామాలని, బాపట్ల జిల్లాలో కొన్ని గ్రామాలని కలిపి దాని పరిధిని మరికొంత పెంచేటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే 5 ఏళ్ల క్రితం అవసరాలు వేరు, ఇప్పుడు మారినటువంటి స్థితిగతులు వేరు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఈ విస్తరణ రూపంలో తీసుకున్నారు. ప్లస్ ప్రధానమైనటువంటి అడ్డంకి ఏంటంటే లాస్ట్ టైం కనుక గెజిట్ నోటిఫికేషన్ తీసుకుని ఉండి ఉంటే హైదరాబాద్ మీద హక్కులను వదిలేసుకునేటువంటి పరిస్థితి వచ్చేది. ఉమ్మడి రాజధాని అనేటువంటి చర్చకి ఫుల్ స్టాప్ పెట్టి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చేది.
ఓకే.
సో అలాంటి స్థితి రాకూడదు కాబట్టి 10 ఏళ్ళు అప్పుడు వెసులుబాటు ఉంది కాబట్టి వెంటనే గెజిట్ పైన ఫోకస్ పెట్టాల. ఇప్పుడు ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో అంటే దాదాపు ఒక 3 నెలల్లో గెజిట్కి సంబంధించినటువంటి ప్రాసెస్, ఎందుకంటే టెండర్ల ప్రక్రియ అంతా కూడా ఫిబ్రవరి మంత్ ఎండింగ్కి ఆల్రెడీ మనకి ఇక్కడ ఎన్నికల కోడ్ నడుస్తుంది.
అవును.
గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్, టీచర్స్ ఎలక్షన్స్ ఇవి జరుగుతున్నాయి కాబట్టి ఒక ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మార్చి 3 తర్వాత అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో మార్చి నెల నుంచి పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లు అన్నీ కూడా కంప్లీట్ అయ్యి టెండర్స్ ఫైనలైజ్ అయిపోయి ఎవరైతే బిడ్డింగ్ గెలిచారో వాళ్ళ అనౌన్స్మెంట్లు కూడా అయ్యి వాళ్ళ పనులు రెడీ చేసుకుని ఉంటారనమాట.
ఓకే.
ఇప్పుడు కూడా ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి. సిఆర్డిఏకి సంబంధించి అంటే అక్కడ ఒక కార్యాలయ భవనం నిర్మాణం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని పెండింగ్ వర్క్స్ని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రారంభించారు. అక్కడ డీవాటరింగ్ మేజర్ వర్క్ మనకి ఎప్పుడు కనబడుద్ది అంటే Permanent secretariat, permanent assembly building, permanent high court building సంబంధించిన పనులు మొదలైతే ఆ మేజర్ యాక్టివిటీ కనబడుతుంది. సో అందుకని అందరూ కూడా ఇంకా మొదలవలేదా అనే దీనిలో ఉన్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు గతంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతిలో యాక్టివిటీ చాలా వేగంగా సాగుతుంది. రోజు సెక్రటేరియట్కి మంత్రులు వెళ్తున్నారు, ముఖ్యమంత్రి వెళ్తున్నారు, జనాలు వెళ్తున్నారు, అవసరాలు ఉన్నటువంటి ప్రజలు వెళ్తున్నారు. సో అదంతా ఒకవైపు నడుస్తూనే ఉంది. మరోవైపు గత 5 ఏళ్లలో పాడుపడినటువంటి పరిస్థితి మొత్తాన్ని కూడా బాగు చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంకొకటి కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కసరత్తు అమరావతిలోకి ఎక్కడి నుంచి వచ్చినా కానీ సునాయాసంగా లోపలికి వెళ్ళడం ఎలా, దీని మీద వర్కౌట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పటివరకు చాలామందికి లోపలికి వెళ్ళాలంటే కరకట్ట రోడ్డు ఒకటే దారి ఉండేది.
అవును.
సో ఒక 3 ప్రత్యామ్నాయ మార్గాల్ని డెవలప్ చేసేటువంటి పనిలో ఏపీ గవర్నమెంట్ ఉంది.
ఓకే.
దానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ఇప్పుడు వెస్ట్ బైపాస్కి సంబంధించినటువంటి కృష్ణానది బ్రిడ్జి 3.1 కిలోమీటర్ పొడవైనటువంటి బ్రిడ్జి నిర్మాణం కంప్లీట్ అయింది. మొత్తం 47-48 కిలోమీటర్లు అటు చిన్న ఒట్టుపల్లి దగ్గర నుంచి ఇటు చిన్నకాకాని వరకు నిర్మిస్తున్నటువంటి బైపాస్ రోడ్డు అది.
అవును.
అయితే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ 4 అంటే ప్యాకేజ్ 4 పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. 1, 2, 3 3 ప్యాకేజీలకు సంబంధించిన పనులు దాదాపు 80-90% కంప్లీట్ అయినాయి. అది కనుక రెడీ అయితే గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినటువంటి కార్పొరేట్స్ కావచ్చు ఎవరైనా కానీ అక్కడ ఎక్కి డైరెక్ట్గా వెంకటాయపాలెంలో ల్యాండ్ అయ్యే విధంగా.
డైరెక్ట్గా వచ్చేస్తారు ఎవరైనా, చాలా ఈజీగా వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు గతంలో కేటీఆర్ గారు ఒక మాట చెప్పారు, ఎవరు వచ్చినా హైదరాబాద్ విజిట్కి ఎవరు వచ్చినా కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా పివి నరసింహారావు ఫ్లైఓవర్ మీద నుంచి బేగంపేట తీసుకెళ్ళిపోవచ్చు. కానీ మేము గచ్చిబౌలి మీద నుంచి ఎందుకు తీసుకొస్తామంటే హైదరాబాద్ అందాలని, డెవలపింగ్ ఫేజ్ ఆఫ్ హైదరాబాద్ని చూపించడానికి తీసుకొస్తామని చెప్పి చెప్తారు. సో అదే తరహాలో విజయవాడ నగరంలో నుంచి చూస్తే ట్రాఫిక్ రద్దీ, ఇరుకైన రోడ్లు ఇవన్నీ చూడాల్సి వస్తుంది. రేపు ఆ హైవేని ఓపెన్ చేస్తే కనుక బహుశా ఒక 3 నెలల్లో అది ఓపెన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
ఓకే.
సో డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ప్రధానమంత్రి వచ్చినా కానీ తీసుకొచ్చేయచ్చు, డైరెక్ట్గా సెక్రటేరియట్కి తీసుకొచ్చి ఒక యాక్సెస్ అటు నుంచి వస్తుంది.
ఓకే.
రెండోది ఇప్పుడు ఇమీడియట్గా జరుగుతున్న పని కరకట్ట రోడ్డు విస్తరణ. ఎన్నికల ముందర జగన్మోహన్ రెడ్డి గారు కరకట్ట రోడ్డును విస్తరిస్తున్నామని చెప్పని అక్కడ ఏదో శంకుస్థాపన చేశారు. 2 వరుసల రహదారిగా చేస్తారు. ఇప్పుడు సింగిల్ లేనే అది ఇప్పుడు ఉన్నది, 2 వరుసల రహదారిగా చేస్తామని.
ఓకే.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని 4 వరుసల రహదారిగా చేయాలని డిసైడ్ చేసింది. దాన్ని టెండర్లు పిలిచేటువంటి పని కూడా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ రెడీ చేస్తుంది. అంటే 4 వరుసల రహదారి కావాలంటే కనుక ఆ చుట్టుపక్కల ఒక 10 ఎకరాల భూమిని సేకరించాలి, కేవలం 10 ఎకరాల భూమి. అందుకనే భూ సమీకరణ పద్ధతిలో చేయాలా, భూసేకరణ పద్ధతిలో చేయాలా అని మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు లోకల్గా ఉన్నటువంటి రైతులతో చర్చలు జరుపుతున్నారు.
ఓకే.
సో ఇప్పుడు అక్కడ రైతులు కూడా ఎలా ఉన్నారంటే ఈ 5 ఏళ్ళు జరిగిన నష్టానికి వీలైనంత తొందరగా ఈ పనులు మొదలైతే కనుక ఈ ఏరియా డెవలప్మెంట్ జరుగుతుంది, రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ జరుగుతుంది, వాళ్ళ అవసరాలు కూడా విస్తరిస్తాయి, అవకాశాలు కూడా పెరుగుతాయి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అంటే అది కూడా పెద్ద సమయం పట్టకపోవచ్చు, బహుశా ఒక నెల రోజుల్లో ఆ పనులు కూడా ప్రారంభిస్తారు. అంటే అటు నుంచి విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి 4 వరుసల రహదారిలో మీరు అమరావతి నగరంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే పేరేచెర్ల ఓడరేవుకు సంబంధించినటువంటి నేషనల్ హైవేగా దాన్ని విస్తరించడానికి సంబంధించి అది పల్నాడు ఏరియా నుంచి మొదలయ్యేటువంటి జాతీయ రహదారి కింద దాన్ని ఐడెంటిఫై చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా పాజిటివ్గా స్పందించింది. ఆ రహదారి అయితే కనుక ఇప్పుడు నకిరేకల్ రూట్లో నెల్లూరు వైపు వెళ్ళేటువంటి రూట్ ఉంటుంది కదా హైదరాబాద్ నుంచి, సో అటువైపు నుంచి వెళ్ళే వాళ్ళు కూడా నేరుగా అటు అమరావతిలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి 4 లేన్ రహదారి అక్కడ వస్తుంది.
అవును.
సో ఒక యాక్సెసిబిలిటీని అమరావతి చుట్టూ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది.
ఓకే.
వీటితో పాటు ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు వీటిపైన కూడా వర్క్ చేస్తారు. అవి కొద్దిగా లాంగ్ టైమ్ ప్రాజెక్ట్స్ అనమాట. ఇవి కొంచెం తొందరగా వేగంగా అవడానికి 1-2 ఏళ్లలో కంప్లీట్ చేయడానికి అవకాశం ఉండేటువంటి ప్రాజెక్టులు. ఒక యాక్సెసిబిలిటీని తీసుకొచ్చిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలైన తర్వాత అమరావతికి ఒక రూపురేఖలు వస్తాయి.
అవును.
సో ఆ దశలో గెజిట్ నోటిఫికేషన్ ఇస్తే, ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత రాజధాని పరిధుల్ని దాని ఇంక్లూడింగ్ పిన్ కోడ్తో సహా అన్ని డిసైడ్ చేయడానికి స్కోప్ ఉంటుంది ఆ నోటిఫికేషన్ వస్తే. కాబట్టి అందులో ఒక్కసారి డిసైడ్ చేసిన తర్వాత మార్పులు చేర్పులకు అవకాశం ఉంది. ఇది ఒక రకంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా వచ్చేటువంటి నోటిఫికేషన్. అందుకని కొంత సమయం తీసుకుని దానికి రూపురేఖలన్నింటిని కూడా తీర్చిదిద్ది అమరావతికి రాకపోకలు సులువుగా జరిగేలాగా మార్గాలను విస్తరించి పనులు మొదలుపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది.
ఓకే.
ఎందుకంటే కేంద్రంతో కూడా ఈ విషయంలో సమన్వయం జరుగుతుంది. ఇప్పుడు ఫుల్ బడ్జెట్ పెడుతున్నారు. అలానే కేంద్ర ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ ఇచ్చింది. స్మార్ట్ పథకాలకు సంబంధించి కూడా అమరావతికి ఫండింగ్ చేయడానికి రెడీగా ఉంది. హడ్కో రుణం 11,000 కోట్ల రూపాయలకు సంబంధించి Housing and Urban Development Corporation అది 11,000 కోట్ల రూపాయల రుణాన్ని మంజూరు చేస్తూ కాపీస్ని ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసింది. కాబట్టి వీళ్ళు పనులు మొదలుపెట్టి డబ్బులు తెచ్చుకోవడం మీద ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇచ్చేటువంటి రుణాలు.
అవును సార్.
ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇచ్చింది, జర్మనీకి చెందిన బ్యాంక్ ఇచ్చింది, జైకా నుంచి వీళ్ళు నిధులు ఒకటి అప్లై చేశారు, అక్కడి నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఫండ్ అనేది ప్రాబ్లం లేకుండా ఇప్పుడు చేసుకున్నారు. నెక్స్ట్ లెవెల్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెడతారు, బౌండరీస్ మీద దృష్టి పెడతారు, రాకపోకల మీద దృష్టి పెడతారు. ఇది అయిన తర్వాత అంటే మ్యాక్సిమం ఒక 3 నుంచి 4 నెలల్లో పూర్తి స్థాయి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా ఒక చర్చ అయితే నడుస్తుంది. కాబట్టి అది రూపురేఖలన్నింటినీ రెడీ చేసినాక కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం వాళ్ళ చేతిలో పని. ఇప్పుడు పెద్ద సమయం ఏమి ఉండకపోవచ్చు.
తక్కువే కదా సార్.
ఎందుకంటే ఇది బడ్జెట్ సెషన్స్ అయిపోయిన తర్వాత అయినా కానీ వీళ్ళు పూర్తి స్థాయి సెషన్స్, పార్లమెంట్ సెషన్స్కి మళ్ళీ వెళ్ళే లోపు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదంతో కూడా గెజిట్ నోటిఫికేషన్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వం అందుకనే అమరావతి చుట్టుపక్కల ఉండేటువంటి నైసర్గిక స్వరూపాన్ని డిసైడ్ చేసేటువంటి పనిలో ఉంది.
ఓకే.
అమరావతిలోకి ఏ ప్రాంతం నుంచి అయినా కానీ సులువుగా వెళ్లేందుకు కావాల్సినటువంటి రాకపోకల్ని, రవాణా మార్గాల్ని సిద్ధం చేసుకునేటువంటి పనిలో ఉంది. సో నెక్స్ట్ లెవెల్లో ఈ పనులు ఏవైతే నిర్మాణ పనులు ఉన్నాయో ఈ నిర్మాణ పనులన్నీ కూడా వేగంగా ముందుకు తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా గెజిట్ నోటిఫికేషన్కి పెద్దగా ఆటంకాలు ఏవి ఉండకపోవచ్చు అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీటితో పాటు ఇంకోటి కూడా మనం ఆలోచించాలి.
సార్.
రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల పునర్వ్యవస్థీకరణ పైన కూడా ఒక కసరత్తు జరుగుతుంది. అది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు.
ఓకే.
అమరావతి జిల్లానే రాజధాని ప్రాంతం కింద డిసైడ్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జిల్లా అనగానే కొంచెం స్వరూపం పెద్దగా ఉంది, సిఆర్డిఏ స్థాయిలో ఉందనుకో, సిఆర్డిఏ పరిధి వేరు, సీడ్ క్యాపిటల్ వేరు.
హ్మ్.
సో మొత్తాన్ని ఒక జిల్లాగా చేస్తే ఒక యూనిట్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసి 26 జిల్లాలు చేశారు, 25 జిల్లాలు.
హ్మ్.
ఎందుకంటే ఆయన పెట్టుకున్న పారామీటర్ ప్రకారం మనం 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క పార్లమెంట్ స్థానం ఒక నియోజకవర్గం, ఒక జిల్లా అని చెప్పని అనుకున్నాడు ఆయన.
హ్మ్.
అలా చేసినప్పుడు 25 రావాలి.
హ్మ్.
కానీ అరకు నియోజకవర్గం చాలా పెద్దగా ఉంది, దాన్ని రెండుగా ముక్కలు చేశారు. ఒకటి మన్యం జిల్లా అయింది, పార్వతీపురం మన్యం జిల్లా అయింది, ఇంకోటి అల్లూరి సీతారామరాజు జిల్లా అయింది. అయినా కానీ ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ చివరి నుంచి ఆ చివరికి 500 కిలోమీటర్ల దూరం వస్తుందని చెప్పని అక్కడ అభ్యంతరాలు వస్తున్నాయి.
హ్మ్.
రంపచోడవరం నుంచి పాడేరుకి వెళ్ళాలంటే చాలా దూరం వస్తుందని చెప్పని విమర్శలు వస్తాయి.
ఓకే.
ప్లస్ ఈ జిల్లాల ఏర్పాటులో భాగంగా వెనక్కిపోయినటువంటి ఏంటంటే సుదీర్ఘకాలంగా డిమాండ్లో ఉన్నటువంటి మార్కాపురం జిల్లా, మదనపల్లి జిల్లా ఇట్లాంటివన్నీ కూడా వెనక్కిపోయినాయి. వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మదనపల్లి జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉండేది.
హ్మ్. ఓకే.
అప్పట్లో వికారాబాద్ జిల్లా తెలంగాణలో, మంచిర్యాల జిల్లా ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో మార్కాపురం జిల్లా ఒకటి, మదనపల్లి జిల్లా ఒకటి, ఈ 4 జిల్లాలు ఏర్పాటు చేయాలని చాలా డిమాండ్ ఉండేది.
హ్మ్.
కోనసీమ జిల్లా కూడా ఒకటి ఉండేది.
హ్మ్.
So Konaseema జిల్లా ఇప్పుడు ఏర్పాటు అయిపోయింది.
okay.
ఇందులో ఈ లెక్కలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రేపు డీలిమిటేషన్ జరిగితే పార్లమెంట్ నియోజకవర్గాలన్నిటి స్వరూప స్వభావాలు మారుతాయి. మళ్ళీ అప్పుడు జిల్లాలను ఏం చేస్తారు?
హ్మ్.
సో పార్లమెంటు నియోజకవర్గం అనేది ఒక క్రైటీరియా కాదు, జిల్లాల అస్తిత్వాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి చరిత్ర, వాటికి ఉన్నటువంటి పరస్పర సంబంధ బాంధవ్యాలను దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంతాలను కలుపుకొని జిల్లాలుగా చేయాలన్న ఒక ప్రతిపాదన నడుస్తుంది.
హ్మ్.
ఆ విధంగా చూస్తే 30 జిల్లాలో 33 జిల్లాలో అవుతాయి అని చెప్పి అంటున్నారు.
ఓకే. ఓహ్!
సో ఆ లెక్కను చూస్తే అమరావతి జిల్లా అనివార్యం అవుతుంది.
<laughs> ఓకే.
ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా రాజధాని ఉన్న ప్రాంతం ఖచ్చితంగా ఒక సపరేట్ డిస్ట్రిక్ట్ ఎంటిటీలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
సో అమరావతిని కూడా ఆ తరహాలో తీర్చిదిద్దాలి. గుంటూరులో కొంత భాగం, ఇప్పుడు మొత్తం గుంటూరు జిల్లా పరిధిలోకే వస్తుంది అది.
వస్తుంది.
సిఆర్డిఏ వచ్చేసరికి మిగతా కృష్ణా జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా లేదా ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల జిల్లా, ఈ పరిధులన్నీ కూడా వస్తాయి.
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్ లేకుండా సిఆర్డిఏ పరిధి మొత్తాన్ని అమరావతి జిల్లాగా మారిస్తే మిగతా జిల్లాల స్వరూపం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ వీటన్నిటిపైన అధ్యయనం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్. ఓకే. Okay sir.
So ఈ క్లారిటీ లేకుండా గెజిట్ నోటిఫికేషన్ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కనీసం 3 నుంచి 4 నెలలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ 3-4 నెలల తర్వాత గెజిట్ నోటిఫికేషన్ పైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టేటువంటి అవకాశం.
ఇప్పుడు 2027కి అన్ని పనులు డెడ్‌లైన్ విధించిన ముఖ్యమంత్రి గారి విధించారు cm chandrababu Naidu గారు. అలాగే మనకి మెట్రో ట్రైన్ ఒకటి సార్, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఒకటి, అండ్ అలాగే మనకి ఫిలిం సిటీ అని pawan kalyan గారు ఒకటి అనౌన్స్ చేశారు.
అవును.
ఇవన్నీ కూడా ఆ టైంలోగా అయ్యే అవకాశాలు ఉండొచ్చా సార్?
అంటే ఇవి కొన్ని ప్రాజెక్టులు అంటే ఆల్రెడీ అమరావతి నిర్మాణానికి సంబంధించి, రాజధాని నిర్మాణానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ మాస్టర్ ప్లాన్లో ఉన్న అంశాలు ఇవన్నీ, ఇవేం కొత్తవి కావు. కాకపోతే ఈ 1 డే 2 డేలో డెవలప్మెంట్ అయ్యే కావు.
ఓకే. హ్మ్. హ్మ్.
ముందు నగరానికి రూపురేఖలు ఇస్తే ఆటోమేటిక్. ఇప్పుడు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కనీసం ఒక 5 ఏళ్ల ప్రాజెక్ట్ అవుతుంది అది.
ఓకే.
ఆల్రెడీ మనం హైదరాబాద్లో చూసాం ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించి. అలానే ఫిలిం సిటీ అనేది అమరావతి మాస్టర్ ప్లాన్లోనే ఎంటర్టైన్మెంట్ సిటీ అనేదాన్ని ఒక ప్రపోజల్ చేశారు.
హ్మ్. హ్మ్.
దానిలో ఏంటంటే యానిమేషన్, గేమింగ్ ఇండస్ట్రీ వీటికి సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ అక్కడ రావాలి, ఆ కేంద్రాలన్నీ ఏర్పాటు కావాలి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అందులోనే ఫిలిం సిటీ కాన్సెప్ట్ కూడా ఉంది.
హ్మ్.
సో అట్లా చేసినటువంటి అనౌన్స్మెంట్స్ ఇవి. వెంటనే అన్నీ జరుగుతాయని కాదు, కానీ ముందు రాజధాని ఆపరేషన్స్ జరగాలంటే ప్రభుత్వ కార్యాలయాలు, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ రెడీ అవ్వాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవి రెడీ అవ్వడానికి 2027 టార్గెట్ సరిపోతుంది. ఒక 6 నెలలు అటు ఇటుగా అవి ప్రారంభిస్తారు.
ఓకే. ఓకే. హ్మ్.
అవి ప్రారంభించిన తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడ ఆల్రెడీ కొన్ని కాలనీలు ఏర్పాటు అయి ఉన్నాయి. ఎన్జిఓల కాలనీలు కానీ, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్లు కానీ, మినిస్టర్స్ బంగ్లాలు కానీ, జడ్జిల బంగ్లాలు కానీ, ఇవన్నీ ఈ 2-3 ఏళ్లలో చేయొచ్చు.
హ్మ్.
వీళ్ళందరూ పోయి అక్కడ నివాసం ఉండడం మొదలుపెట్టారనుకోండి, అక్కడ ఎమ్యూనిటీస్ అన్నీ వాళ్ళు రహదారి రాకపోకలు, విద్యుత్ సౌకర్యము, వాటర్ సప్లై, అలానే డ్రైనేజ్ సిస్టము, ఇవన్నీ కూడా వ్యవస్థలు ఏర్పడేయాలి.
<coughs> సార్. హ్మ్.
అవన్నీ ఉంటే దానికి సంబంధించి డిపెండ్ అయి పనిచేసేటువంటి వర్కర్స్, మనుషులు, వీళ్ళందరూ ఆటోమేటిక్గా అక్కడ ఒక ఎకానమీ సృష్టిస్తారనమాట.
ఆటోమేటిక్‌గా
ఒక ఊరు నిర్మాణం జరిగిపోతుంది అక్కడ.
అవును సార్. హ్మ్. హ్మ్.
సో అది క్రమంగా విస్తరిస్తుంది. ఏ నగరమైనా అంతే జరుగుతుంది.
అవును.
ఒకేసారి 1,00,000 మందిని తీసుకెళ్ళి ఒక చోట పడేసి ఒక ఊరు కట్టరు.
హ్మ్.
సో ఒక ఊరు కట్టడం అనేది ఒకటితోనే మొదలైంది. ఆ కట్టిన క్రమంలో జనం యాడ్ అవుతూ పోతారు అనమాట. ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరం 400 ఏళ్ళ చరిత్ర మొత్తం తీస్తే 400 ఏళ్ల క్రితం పుట్టినటువంటి నగరం.
హ్మ్.
400 ఏళ్ల క్రితం హైదరాబాద్ ఎంత పెద్దగా లేదుగా. కట్టిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి కలుస్తూ పోయింది, విస్తరిస్తూ పోయింది. అలానే విజయవాడ నగరానికి 1000 ఏళ్ల చరిత్ర ఉంది.
హ్మ్.
1000 ఏళ్ల క్రితం విజయవాడ నగరం ఇలా ఉందా లేదా అంటే మళ్ళీ ఆలోచించాలి.
హ్మ్. లేదు.
ఇప్పుడు కూడా విజయవాడలో మీకు పడవల రేవులు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటి ఎప్పుడో శతాబ్దాల క్రితం పడవల్లో వచ్చి అక్కడ రేవు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఆ ఊర్ల కింద మారినాయి. ఇప్పుడు మనకు తెలియదు అది.
ఓకే. అవును.
అప్పట్లో పెద్ద నగరాలు అయి ఉండొచ్చు విజయవాడ నగరం కూడా అప్పుడు.
అదే కదా!
సో గుంటూరు నగరం కూడా ఇక్కడ నుంచి నాగార్జున కొండ వరకు కృష్ణానదిలో పడవ ప్రయాణం చేసి తూర్పు ప్రాంతాల నుంచి, అంటే చైనా నుంచి అక్కడ నుంచి యాత్రికులు వచ్చి బౌద్ధ భిక్షువులు అక్కడ నాగార్జునుడు పెట్టినటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే అప్పుడు ఇది పెద్ద నగరాలే కదా ఇవి.
హ్మ్. <chuckles>
కాబట్టి నగరం అనేది ఎవడో సృష్టిస్తే రాదు, ఒక కల్పన జరుగుతుంది, దాని చుట్టూ నగరం విస్తరిస్తూ పోతుంది.
ఓకే.
అమరావతి కూడా అదే రకంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఒక వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థలు అనేవి ప్రారంభమైన తర్వాత మిగతావన్నీ కూడా ఒక్కొక్కటిగా విస్తరిస్తూ వెళితే అక్కడ నిర్మాణ రంగం అభివృద్ధి చెందుతుంది, అక్కడ ఉన్న ప్రజలకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, చిన్న చిన్న వ్యాపారాలు మొదలవుతాయి, షాపింగ్ మాల్స్ వస్తాయి, అక్కడ కూడా పెద్ద పెద్ద మాల్స్ తయారవుతాయి.
హ్మ్.
ఇప్పుడు మనం అనుకున్న కోవర్కింగ్ స్పేస్లు ఇవన్నీ కూడా వస్తాయి, టవర్లు వస్తాయి, IT టవర్లు వస్తాయి, మల్టీప్లెక్స్లు వస్తాయి.
అవును.
ఇదంతా కూడా ఎకానమీనే కదా.
సార్.
సో వాటిని దృష్టిలో పెట్టుకుని చేసినటువంటి ప్రణాళిక అంత సమగ్ర స్వరూపం రావాలంటే ఇంకో 10 ఏళ్ళు పట్టొచ్చు. ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందర కనిపిస్తున్న హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతంలో 2000 సంవత్సరం, ఎందుకంటే 98లో అది ఓపెన్ అయింది.
హ్మ్. హ్మ్.
3 ఏళ్ల తర్వాత వెళ్ళిన వాడు కూడా ఇక్కడ ఎందుకు కట్టుకున్నారనే మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ గజం స్థలం ఎంత రేటు ఉంది, గేటెడ్ కమ్యూనిటీలో ఎన్ని కోట్లకు ఒక్కొక్క ఫ్లాట్ అమ్ముతున్నాయి ఒకసారి చూస్తే అర్థమవుతుంది కదా. 20 ఏళ్ళలో వచ్చిన మార్పే కదా ఇది, మన కళ్ళ ముందర 100 ఏళ్ల క్రితం మారింది కాదు కదా.
హ్మ్. అవును. అవును సార్.
సో అమరావతి కూడా అంతే, ఒక 20 ఏళ్లలో ఒక అద్భుతమైన నగరంగా మారడానికి ఖచ్చితంగా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఎకానమీలో ఆ అవకాశాలు, ఆ మార్గాలు ఉన్నాయి, మానవ వనరుల్లో కూడా ఆ పరిణితి ఉంది, ఆ మేధస్సు ఉంది. అందుకని అమరావతి ఖచ్చితంగా నెంబర్ 1 క్యాపిటల్ అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
అవకాశం.
Thank you sir.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.